హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో CM and deputy CM divert పాలిటిక్సే చేస్తున్నారా, అసలు అభివృద్ధి అనేసి కంప్లీట్గా పక్కన పెట్టేసేసి, సంక్షేమం అనేది కంప్లీట్గా పక్కన పెట్టేసి, ఏదైనా ట్రాజెడీ జరిగినప్పుడు ఆ ట్రాజెడీ నుంచి డైవర్ట్ చేసేదానికి, andhrapradesh ప్రజల యొక్క అటెన్షన్ని డైవర్ట్ చేసేదానికి డైవర్ట్ politics మీదనే వీళ్ళు పూనుకున్నారంటే అవునని చెప్పక తప్పదేమో. మొన్న జరిగిన తిరుమల ఘటన ఏదైతే ఉందో, ఘటన జరిగే టైంకి వీళ్ళు ప్రాపర్గా అరేంజ్మెంట్స్ ప్రాపర్గా చేసుకోకుండా, ఎలా జరుగుతున్నాయో చూడకుండా, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం విశాఖపట్నంలో నరేంద్ర మోదీ గారిని స్వాగతం పలికి జనాలందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఆయన స్వాగతం పలికించి, ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు కూడా మోదీ గారి భజనలో నిమగ్నమై తేలారు. ఆ భజన జరుగుతున్న క్రమంలోనే తిరుమలలో ఘటన జరిగింది. ఆ ఘటనని కవర్ చేసేదానికి ఒకరోజు వెళ్ళారు, సీఎం డిప్యూటీ సీఎం పరామర్శించారు. అక్కడ డిప్యూటీ సీఎం ఏమో బాధ్యత తీసుకుంటున్నామని చెప్పి తప్పుకున్నారు. సీఎం రివ్యూ మీటింగ్స్ చేసేసి అక్కడి నుంచి బయటకు వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఇష్యూ మొత్తం పెద్దదవుతున్న క్రమంలో, అపోజిషన్ నుంచి ఒత్తిడి వస్తున్న క్రమంలో, తిరుమలలో అరేంజ్మెంట్ సరిగ్గా చేయలేదు వీళ్ళు, తిరుమలలో యొక్క హిందువుల యొక్క మనోభావాల్ని, పర్టికులర్లీ వెంకటేశ్వర స్వాముల యొక్క వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాల్ని వీళ్ళు కాపాడటంలో ఫెయిల్ అయిపోయారని ఒక అపవాదు వస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థని రేషనలైజ్ చేయాలని ఒక భయంకరమైన టాపిక్ని ఎత్తుకున్నారు. అప్పటి వరకు గుర్తుకు రాని సచివాలయం ఉద్యోగుల్ని, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉద్యోగుల్ని రేషనలైజ్ చేయాలని చంద్రబాబు గారు ఎత్తుకున్నారు. అప్పటి వరకు గుర్తుకు రాని సచివాలయం వ్యవస్థ మొత్తాన్ని సడన్గా ఫ్రంట్ లైన్లోకి తీసుకొచ్చి మీడియాలో సచివాలయం వ్యవస్థ మీద కథనాలు వచ్చేలా చాలా జాగ్రత్త పడ్డారు. pawankalyan గారు పిఠాపురం వెళ్ళిపోయి పిఠాపురంలో గోశాలలో ఇనాగరేషన్, తర్వాత పిఠాపురంలో జరుగుతున్న లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవనండి, గంజాయి సాగు అవనండి, వాటి మీదకి వెళ్ళిపోయారు. అక్కడ పిఠాపురం నుంచి మళ్ళీ ఆయన చెప్పిన ఇంకో మాట జిల్లాల పర్యటన అనేసి జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాకి వెళ్ళే ప్రయత్నం చేశారు. అయితే ఇదంతా వీళ్ళ ఫెయిల్యూర్స్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి డే వన్ నుంచి వీళ్ళు చేస్తున్న డైవర్టింగ్ థింగ్స్ ఏంటంటే, డైవర్టింగ్ politics ఏంటంటే, vijayawada వరదలు వచ్చినప్పుడు తిరుమల లడ్డు అన్నారు, తిరుమలలో ఘటన జరిగినప్పుడు pawankalyan జిల్లాల పర్యటన అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారేమో సచివాలయం ఉద్యోగులు రేషనలైజేషన్ అంటున్నారు, తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ఒక పెద్ద బూన్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కంప్లీట్గా కాంట్రాస్ట్, ఒకదానికి ఇంకో దానికి సంబంధం లేకుండా, దాని మీద దిద్దుబాటు చర్యలు లేవు, టీటీడీ బోర్డు మీద యాక్షన్స్ లేవు, బోర్డుని సస్పెండ్ చేయలేదు, ఎంప్లాయీస్ని సస్పెండ్ చేయలేదు, ఈఓని కానీ ఏఈఓని కానీ. కానీ ఇంకో అంశాన్ని తీసుకొచ్చి అదేదో పెద్ద దానివల్ల andhrapradesh మొత్తానికి ఒక పెద్ద మొత్తంలో అభివృద్ధి జరుగుతున్నట్టు, మంచి జరుగుతున్నట్టు చెప్పే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో వీళ్ళు సిద్ధహస్తులైపోయారు డైవర్టింగ్ politics చేసేదానికి. మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నప్పుడు గత ప్రభుత్వం అంటారు, 6 గ్యారెంటీలు ఎక్కడంటే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని చిన్న భిన్నం చేసిందంటారు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వట్లేదు ఏంటి, ఉద్యోగులు రోడ్డుకి ధర్నా చేసినప్పుడు మళ్ళీ అగైన్ గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసింది అంటున్నారు. వీళ్ళు పనులు వీళ్ళు చేస్తున్న విధానం చూస్తూ ఉంటే ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని ఇమ్మీడియట్గా డైవర్ట్ చేసేదానికి pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా నిస్సిగ్గుగా డైవర్టింగ్ politics చేసి andhrapradesh లో ఏదో ఒక ట్రాజడీని కవర్ చేసేదానికి andhrapradesh లో ఏదో అభివృద్ధి పరంగా అద్భుతాలు జరుగుతున్నాయని నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క andhrapradesh లో వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత andhrapradesh మార్కెట్ పరంగా, ఎకానమీ పరంగా కంప్లీట్గా దయనీయమైన స్థితికి వచ్చేస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా ప్రజల దగ్గర డబ్బులు సర్క్యులేషన్ ఆగిపోయింది, ఎకనామిక్ యాక్టివిటీ లేదు. కానీ వీళ్ళు చెప్పే మాటలు, వీళ్ళను మోసే మీడియా, వీళ్ళను మోసే పేపర్లు andhrapradesh వెలిగిపోతుంది, అమరావతి పరుగులు తీస్తుంది, పోలవరం పరుగులు తీస్తుందని ఒకటే నమ్మబలికిచ్చే మాటలు. ఆ ఇండస్ట్రీ వస్తుంది, ఈ ఇండస్ట్రీ వస్తుంది, ఇక్కడ ఇన్ని ఉద్యోగాల క్రియాకల్పన జరుగుతుంది, ఇక్కడ ఇన్ని తీరా చూస్తే పొంగల్ లాంటి ఫెస్టివల్ వస్తున్న క్రమంలో ప్రజల దగ్గర డబ్బులు లేని పరిస్థితి. నిజంగా అంత అభివృద్ధి జరిగితే, నిజంగా అంత సంక్షేమం జరిగితే, నిజంగా వీళ్ళ పాలన అంత అద్భుతంగా ఉంటే ప్రజల దగ్గర డబ్బులు ఎందుకు లేవు? సమాధానం లేదు. ఉద్యోగ కల్పన ఎందుకు లేదంటే సమాధానం లేదు. ఇవన్నీ అడిగినప్పుడు మళ్ళీ గత ప్రభుత్వం అడిగే ప్రయత్నం మొదలు పెడితే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేసే పనిలో ఉన్నామంటారు. అసలు వీళ్ళు కంప్లీట్గా వీళ్ళకి ఏది చేతగాక అలివిగాని హామీలు ఇచ్చి వాటిని తప్పించుకునేదానికి గత ప్రభుత్వం, ట్రాజడీ ఏదైనా జరిగితే గత ప్రభుత్వం, tragedy law and order issue ఏదైనా ఫెయిల్ అయితే గత ప్రభుత్వంలో అఫీషియల్స్ పనిచేయలేదు, వాళ్ళని దారిలో పెట్టేదానికి టైం పడుతుంది. అంటే వీళ్ళు ఎంత డొంక తిరుగుడు సమాధానాలు చెప్తున్నారో చూడండి, ఎంత దుర్మార్గమైన సమాధానాలు చెప్తున్నారో చూడండి. తిరుమల ఘటన జరిగితే వీళ్ళు నిజంగా నికార్సైన సనాతన ధర్మాన్ని కాపాడేవారు pawankalyan గారు అయితే, హిందూ ధర్మాన్ని నిజంగా గౌరవించే chandrababunaidu గారు అయితే టీటీడీ బోర్డును రద్దు చేయాలి కదా. ఇప్పటి వరకు టీటీడీలో అలాంటి తిరుమలలో అలాంటి ఘటనే జరగల. అంతలా జరిగిన ఘటనలో 6 మంది ప్రాణాలు కోల్పోయారు, పదుల సంఖ్యలో జనాలు గాయపడ్డారు. ఇంత జరిగిన బోర్డు మీద యాక్షన్ తీసుకోకపోవడం అనేది ఏంటి అంటే, ఒక అసమర్థుడిని బోర్డు చైర్మన్గా చేసేసి అక్కడ ఏం జరిగినా పర్లేదు, భక్తులు ప్రాణాలు పోయినా పర్లేదు, భక్తులు గాయపడ్డా పర్లేదు, అక్కడ తిరుమలలో అరేంజ్మెంట్స్ మేజర్ ఈవెంట్ జరిగినప్పుడు అరేంజ్మెంట్స్ సరిగ్గా లేకపోయినా పర్లేదు అనేది ఇండికేషన్ ఇవ్వకనే ఇస్తున్నారు కదా. అండ్ ఆ చైర్మన్ ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడతారంటే, సారీ చెప్తే ఏం జరుగుద్ది, సారీ చెప్పడం వల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారు. రైట్ ఫ్రమ్ ప్రభుత్వం పెద్ద ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర కింద ఉన్న నామినేటెడ్ పదవుల్లో ఉన్న వ్యక్తుల వరకు ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారో చూడండి. ఇప్పుడు తిరుమల ఘటనను డైవర్ట్ చేసేదానికి chandrababunaidu గారు సచివాలయం వ్యవస్థ రేషనలైజేషన్ అని ముందుకొచ్చారు, మీడియాకి అటెన్షన్ మొత్తం అటు తీసుకొచ్చేసారు. pawankalyan గారు ఒకరోజు పిఠాపురం అన్నారు, ఇంకో రోజు సడన్గా ఆయనకు డిపార్ట్మెంట్కి సంబంధం లేని సెక్టర్లోకి వెళ్ళి చూసే ప్రయత్నం చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఆయనకు అన్ని శాఖల మీద ఒక పట్టు ఉంటుంది, ముఖ్యమంత్రి గారికి పట్టు ఉంటుంది, అన్ని శాఖల మీద సమగ్రమైన కంట్రోల్. డిప్యూటీ సీఎం గారు renewable energy plants, green కో ఇండస్ట్రీని సందర్శించేదానికి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళు ఎంత నీట్గా డైవర్ట్ చేస్తున్నారో చూడండి. andhrapradesh ప్రజల యొక్క అటెన్షన్ని, నిరుద్యోగుల యొక్క అటెన్షన్ని, రైతులైతే మరీ దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. andhrapradesh లో గిట్టుబాటు ధరలు దారుణంగా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తీసుకుంటే డ్రాస్టిక్గా గిట్టుబాటు ధర పడిపోయింది. దాని మీద మాట్లాడే నాదుడే లేడు. andhrapradesh లో వ్యవసాయ మార్కెట్ కమిటీలలో, వ్యవసాయ మార్కెట్ యార్డ్స్, వ్యవసాయ మార్కెట్లలో chandrababunaidu గారు మొత్తం దళారులను నింపేశాడు. ఈ దళారులందరూ ఏకమైపోయి రైతుకు సరైన గిట్టుబాటు ధర, సరైన మద్దతు ధర లభించగా అల్లాడిపోతున్నారు andhrapradesh లో రైతాంగం. వాటి గురించి మాట్లాడితే కనీసం మీడియాలో కథనాలు కూడా వచ్చేదానికి ఆస్కారం లేదు. టైంకి జీతాలకు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వట్ల. మొన్నటికి మొన్న ఏదో జిల్లాలో టీచర్ సంఘం అయినటువంటి యూటీఎఫ్ వాళ్ళు ధర్నాలు చేశారు, దాని గురించి మాట్లాడే పరిస్థితే లేదు. సచివాలయం ఉద్యోగ సంఘాలు ధర్నాలు చేశారు, ఉద్యోగాలు జీతాలు పడలేదనేసి దాని మీద మాట్లాడే ప్రసక్తి అయిన పరిస్థితే కనపట్ల. ఈ రోజుకి నాకు తెలిసి సచివాలయంలో కొంతమందికి జీతాలు రాలేదు, వాటి మీద మాట్లాడే పరిస్థితే లేదు. ఈ రకంగా చూస్తుంటే chandrababunaidu గారు సంపద సృష్టిస్తా పేదలకు పంచుతాను ఏదైతే సొల్లు కబుర్లు చెప్పాడో అవి ఓన్లీ సొల్లు కబుర్లే తప్ప when it comes to practicality Chandrababu Naidu గారు టైంకి జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వరు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వరు, వ్యవసాయం చేస్తున్న రైతాంగానికి మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇవ్వడు. ఇవన్నీ లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ చేయలేరు, అభివృద్ధి చేసేదానికి ఇండస్ట్రీస్ ప్రాపర్గా రావు. ఇవన్నీ చేయకపోగా తిరుమల లాంటి ఘటన జరిగినప్పుడు బాధ్యత తీసుకోరు వీళ్ళు, ఎవరిని సస్పెండ్ చేయరు, కమిటీని రద్దు చేయరు. అసలు ఎక్కడన్నా ఈ ప్రభుత్వంలో అకౌంటబిలిటీ అనేది ఉందా? ప్రభుత్వ పెద్దల్లో ఎక్కడన్నా బాధ్యత అనేది ఉందా? ఏదన్నా గట్టిగా అడిగితే గత ప్రభుత్వం తప్పు చేసింది, దాన్ని ఏం సరి చేస్తున్నారు? ఏ తప్పు చేస్తే ఏం సరి చేశారు మీరు? అలివి కాని హామీలు ఇచ్చి పాలనను మొత్తాన్ని పక్కకు నెట్టేసేసి నిందలేసుకుంటూ కాలయాపన చేయడం తప్ప మీరు చేస్తుంది ఏమన్నా ఉందా? ఏమీ లేదు. మేము ప్రభుత్వంలోకి వస్తే 1వ తారీఖు జీతాలు ఉన్నారు, ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా? కనీసం ఏ ఒక్క డిపార్ట్మెంట్ కన్నా 1వ తారీఖు జీతం పడుతుందా? 2, 3, 4, 5, ఈరోజు 11వ తారీఖు వచ్చేసింది జీతాలు. ఏంటి మీరు చేస్తుంది andhrapradesh రాష్ట్ర ప్రజలకి? Thank you.